కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ కోర్టు దగ్గరకు వెళ్లిన రాజేందర్ రావుకు అడ్వకేట్స్ ఘన స్వాగతం పలికారు. లాయర్స్ తో ప్రచారణం చేస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరించారు ఆయన. కరీంనగర్ బార్ అసోసియేషన్ మీటింగ్ హాల్లో లాయర్స్ ను ఉద్దేశించి ప్రసంగించారు. బార్ అసోసియేషన్ మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు వెలిచాల రాజేందర్ రావు. ప్రజలను చైతన్యపరిచి ప్రభావితం చేయడంలో అడ్వకేట్స్ ముందుంటారని కొనియాడారు. తన తండ్రిలాగే కరీంనగర్ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం గుర్తుపై ఓటేసి తన ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు వెలిచాల రాజేందర్ రావు. ఉన్నత విద్యావంతుడు, సేవాభావం కలిగిన వెలిచాల రాజేందర్ రావును గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు కరీంనగర్ బార్ అసోసియేషన్ సభ్యులు, పలువురు లాయర్స్. ఇక వెలిచాల రాజేందర్ రావు ఎన్నికల ప్రచారంలో మాజీ M L A Arepalli Mohan, bar association ఉపాధ్యక్షులు రఘువీర్, కార్యదర్శి భీమా సాహెబ్, కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు.
అవసరాలు తీర్చాలి కదా, పట్టించుకోకుండా ఉంటే ఎట్లా?